అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఈరోజు రైతు రుణమాఫీ ₹1,00,000 పడే జిల్లాలు అయితే ఇవ్వండి. అవి ఏంటో వీడియోలో చెప్తాను. వీడియోని చివరిదాకా చూడండి. రాని వారు ఏం చేయాలి అది కూడా చెప్తాను. వీడియో చివరిదాకా చూసి లైక్ చేయండి. మీరు షేర్ చేయని పక్షంలో ఖచ్చితంగా లైక్ చేయండి. యూట్యూబ్ చాలామందికి చూపించడం అయితే జరుగుతుంది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు లైక్ చేయాలి. చూడండి, మనకి నిన్ననే సీఎం రేవంత్ రెడ్డి గారు 1.5 లక్షల వరకు రెండో విడత రైతు రుణమాఫీ విడుదల చేయడం అయితే జరిగిందనమాట. అయితే ఇప్పటి వరకు 1 లక్ష వరకు ఉన్న వరకు అయితే డబ్బులు అయితే విడుదలైతే చేశారు. అయితే చాలామంది రైతులు మాకు ఇంకా డబ్బులు పడలేదు అని అయితే చెప్పడం జరిగింది. దీనికి వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు ఏం చెప్పారంటే, సో కొంతమంది ఆధార్ కార్డులు, అలాగే కొంతమంది బ్యాంక్ అకౌంట్లు, కొంతమంది ఈ యొక్క డీటెయిల్స్ కరెక్ట్గా లేకపోవడంతో 17,000 మందికి అయితే ఈ ₹1 లక్ష రుణమాఫీ అయితే పడలేదని అయితే వారే స్వయంగా చెప్పడం అయితే జరిగిందనమాట. సో ఈ 17,000 అకౌంట్లను కూడా మరలా పునరుద్ధరించి వాటిలో ఏమైనా తప్పులు ఉంటే చూసి వ్యవసాయ అధికారి దగ్గరికి మీరు వెళ్ళినట్లయితే మీకు ఏదైతే ఎక్కడైతే మిస్టేక్ ఉందో ఆ మిస్టేక్ ఏదైతే ఉందో దాన్ని రెక్టిఫై చేసి మరలా ఆ రైతుల ఖాతాలో వేస్తామని తెలియజేయడం అయితే జరిగిందనమాట. సో ఈ యొక్క ఏవైతే ఈ యొక్క 2 లక్షల వరకు రుణమాఫీ ఉందో అది మనకి ఆగస్టు చివరాఖరు వరకు అయితే జరగడం అయితే జరిగింది. అయితే ఈ 1.5 లక్ష ఏదైతే ఉందో అది మనకి ఆగస్టు 15 వరకు అయితే విడుదలైతే చేస్తారు. అయితే రేవంత్ రెడ్డి గారు చెప్పిన దాని ప్రకారం ఎవరైతే ₹1 లక్ష తీసుకుని వడ్డీ అవుతుందో ఓ 1.5 లక్షల వరకు వారికి 0 నుంచి 1.5 లక్షల వరకు అయితే రుణమాఫీ చేస్తామని అయితే తెలియజేయడం అయితే జరిగిందనమాట. మొత్తం 7,000 మందికి అయితే ఈ యొక్క రైతు రుణమాఫీ 1.5 లక్షల వరకు అయితే విడుదలైతే చేయడం అయితే జరిగింది. సో మొదటి విడత రాని వారికి ఈ రెండో విడతలు అయితే ఇస్తారు. ఈ రెండో విడత ఎవరికైనా 2 లక్షల వరకు వడ్డీ పెరిగినట్లయితే వారికి మూడో విడతలో ఇవ్వడం అయితే జరిగిద్ది అనమాట. సో సీఎం రేవంత్ రెడ్డి గారు విదేశీ పర్యటనకి వెళ్తున్నారు. మరలా ఆగస్టు 14 కల్లా తిరిగి వస్తారు. 14 వచ్చిన తర్వాత 15 మరలా అఫీషియల్గా దీన్ని ప్రారంభించడం అయితే జరుగుతుంది. సో ఈ యొక్క ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అయితే కొన్ని బ్యాంక్ అకౌంట్లకు అయితే వేస్తున్నారు. ఎవరైతే ఈ యొక్క 10,000 అకౌంట్లు ఏవైతే ఉంటాయో రోజుకి అన్ని అకౌంట్లకు మాత్రమే ఈ యొక్క రైతు రుణమాఫీ డబ్బులు వేయడం అయితే జరిగిద్ది అనమాట. ఇది వీడియో. ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you.